భారతీయ జనతా పార్టీ మొట్టమొదట తిరుపతి పట్టణ అధ్యక్షుడిగా ఉన్న కీర్తిశేషులు నల్లారెడ్డి 24వ వర్ధంతి సందర్భంగా గోవిందరాజస్వామి దక్షిణ మాడవీధిలోని వసంత విహార్ లాడ్జి వద్ద ఆయన చిత్రపటానికి బీజేపీ నాయకులు పూలమాలలు వేసి ఘన నివాళులర్పించారు. తిరుపతి బీజేపీ అధ్యక్షుడిగా, చిత్తూరు జిల్లా బీజేపీ అధ్యక్షుడిగా, రాష్ట్ర భారతీయ జనతా పార్టీలో అనేక పదవులలో ఉండి బీజేపీ అభివృద్ధికి ఎంతో కృషి చేశారని అన్నారు. ఆయన ఆశయ సాధన కోసం ప్రతి ఒక్క బీజేపీ కార్యకర్త కృషి చేయాలని తెలియజేశారు. ఆయన చిత్రపటానికి నివాళులర్పించిన వారిలో వారి తనయుడు బీజేపీ రాష్ట్ర వర్గ సభ్యులు చంద్రారెడ్డి మరియు బీజేపీ జిల్లా సాంస్కృతిక విభాగం కన్వీనర్ గుండాల గోపీనాథ్ రెడ్డి, బీజేపీ సీనియర్ నాయకులు సుబ్రహ్మణ్య యాదవ్, భాస్కర్ రెడ్డి, చెంగయ్య, బంకు చంద్రారెడ్డి, రాజశేఖర్ రెడ్డి, తొండమనాటి సుబ్రహ్మణ్యం రెడ్డి, శివకుమార్ రెడ్డి, దీపక్ యాదవ్ తదితరులు పాల్గొన్నారు.
భారతీయ జనతా పార్టీ తిరుపతి టౌన్ మొట్టమొదట మండల అధ్యక్షులుగా ఉన్న మన నల్లారెడ్డి గారి 24వ వర్ధంతి సందర్భంగా ఈరోజు భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో స్థానిక జీకార్ స్ట్రీట్లో వారి ఆఫీసు వద్ద ఈరోజు నల్లారెడ్డి గారి చిత్రపటాన్ని పుష్పాంజలి ఘటించి ఘన నివాళులు అర్పించి పేదలకు అన్నప్రసాదాలు పంపిణీ చేశాము. తిరుపతిలో భారతీయ జనతా పార్టీ బలోపేతానికి నల్లారెడ్డి గారి కృషి కీలక పాత్ర. ఈరోజు ఆయన ఆశయాలకు అనుగుణంగా భారతీయ జనతా పార్టీ కార్యకర్త నాయకులు ప్రతి ఒక్కరూ పనిచేసి భారతీయ జనతా పార్టీ బలోపేతానికి కృషి చేయాలని ఈరోజు నల్లారెడ్డి గారి వర్ధంతి సందర్భంగా ఆయన స్మరించుకుంటూ ఆయన ఘన నివాళులర్పిస్తున్నాం.
నల్లారెడ్డి గారు తిరుపతిలో ఒక ప్రముఖులు వారు, ప్రముఖ వ్యాపారవేత్త. 24వ వర్ధంతి ఇవాళ భారతీయ జనతా పార్టీ ఈ భీమా సర్కిల్ నడులందు ఈ యొక్క వర్ధంతిని జరుపుకుంటున్నాం. ఆడ ఇవాళ చూసినట్టయితే భారతీయ జనతా పార్టీలో ఉండే లీడర్లు తిరుపతి నుంచి ఢిల్లీ వరకు చూసినట్టయితే ఆయనకు అందరూ సన్నిహితులు. ఆయన భారతీయ జనతా పార్టీకి ఆత్మీయులుగా పనిచేస్తారు, పట్టణ ప్రెసిడెంట్గా పనిచేస్తారు. భారతీయ జనతా పార్టీ అనేక పదవులు పనిచేయడం కాకుండా ప్రజలకు భారతీయ జనతా పార్టీ ఎంతో నాయకులకి అందరికీ కూడా ఆత్మీయ మిత్రులుగా ఉన్నారు. ఆయన వాళ్ళ భారతీయ జనతా పార్టీ ఇంత స్థాయికి ఎదుగుతున్నాడు. తిరుపతి పట్టణంలో కూడా ఆయన యొక్క పునాది అయినటువంటి వ్యక్తి. ఆయన యొక్క వర్ధంతి జరుపుకోవడం ఎంతో గొప్ప విషయము. ఆయన్ని ఇవాళ స్మరించుకోవడం, ఆయన యొక్క ఏదైతే ఆశయాలు ఉన్నాయో ఆశయాల కోసం అందరూ కూడా కట్టుబడి పనిచేయాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మిత్రులకు ధన్యవాదాలు.